పెట్టి చూసినా టెలిస్కోప్ పెట్టి పరిశోధన చేసినా మీ కత్తులో యానిమల్ ఫ్యాట్ అన్న మాట కనిపించదు మరి ఫిష్ ఆయిల్ బీఫ్ చాలో పామ్ ఆయిల్ అని ఏదో కనిపిస్తోంది కదా అంటారా ఎస్ పశువులకు మనం పెట్టే దానాలు ఇవేమైనా ఉంటే లేదా వాటికి సరైన పోషకాహారం ఇవ్వకపోయినా ఇక్కడ ఏమంటారు చూసారా పశువులకు మనం పెట్టే దానాలో ఈ ఫిష్ ఆయిల్ కానీ బీఫ్ టాలో కానీ ఈ లార్జ్ కానీ ఏవైనా ఉంటే నెయ్యిలో కల్తీ జరిగే అవకాశాలు ఉన్నాయంట అడి చెప్పే మాట్లాడదు ఈశ్వరాను అసలు జర్నలిస్ట్ అట్టగా మాకు అర్థం కావట్లా ఇంకా మాట్లాడుతుంది నిజంగా నిజంగా నేను చెప్తున్నా నువ్వు జర్నలిస్ట్ అయితే కాదు ఒక పదావోళ్ళ నుంచో తీసింది అయితే కాదు ఇప్పుడు టన్నులు కొద్ది నెయ్యి తయారీ కావాలంటే కొన్ని లక్షల లీటర్లు పాలు కావాలి నువ్వు చెప్పినట్టుగా దానాలో కల్తీ ఉందనుకో వాటికి అందించే పోషకాహారాలు ఏదైనా తేడా జరిగిందనుకో ఒక ఆవు పెడతారో ఆవులు పెడతారు పున ఒక వంద ఆవు లేసుకో ఒక పెద్ద ఫామ్ అనుకో ఒక వంద ఆవులు పెరుగుతుంది పునరు ఒక వంద ఆవు లేసుకో కొన్ని లక్షల లీటర్ల పాలన ఒకటి రెండు ఆవు కాదు అని చెప్పేది ఒకటో రెండో లేదంటే పదావులు ఒక యాభై ఆవులో కాదు అని చెప్పేది కొన్ని లక్షల లీటర్ల పాలల్లో కల్తీ ఎలా జరుగుద్ది అంటున్నా కొన్ని వేల ఆవులు కావాలి కొన్ని వేల పశువుల నుంచి సేకరించాలి పాలు అన్ని లక్షల లీటర్లు అన్నా కొన్ని వేల ఆవుల నుంచి కానీ కొన్ని వేల పశువుల నుంచి సేకరించాలి ఏదైనా బుర్రని మాట్లాడుతున్నావా అయినా సరే తెలుగుండే మాట్లాడుతున్నావా పశువులకు పెడతారని ఎవడన్నా ఫిష్ ఆయిల్ కానీ బీప్టాలో కానీ ఈ లార్జ్ కానీ మనం పెట్టే దానాలు అని చెప్పేసి అన్నావు కదా ఎవరైనా పెడతాడా అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు ఇక్కడ నిన్నటిదాకా ఏమని చెప్పారు మీరు నిన్న మొన్న మీరు చేసిన డిబేట్లు ఏంటి గత నాలుగు రోజుల క్రితం మీరు చేసిన డిబేట్ ఏంటి ఏమని మాట్లాడారు మీరు సత్యమేవ జయతే న్యాయం గెలిచింది సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారిని రెండు సెంపలో వాయించింది ధర్మం గెలిచేసింది అన్నారు నాలుగు రోజుల క్రితం మీ సాక్షిలో డెబ్బెట్టు ఇవాళ కూడా ఉందో ఒకసారి నువ్వే చూసుకో నువ్వు మాట్లాడిన మాట్లాడే నిన్నటి నిన్న కూడా సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన తర్వాత కూడా సిట్ సిట్ ఏర్పాటు చే సిటీ ఏర్పరిచిన తర్వాత కూడా ఏమని మాట్లాడు బాగుంది మేము ఆహ్వానిస్తున్నాము ఇది కరెక్టు అప్పుడు కూడా వక్రీకరించే మాట్లాడారు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి విజయం సాధించినట్టే మాట్లాడారు ఇవాళ ఉదయం నుంచి కూడా మీ మాటల్లో కానీ మీరు చేసే ప్రచారంలో కానీ మార్పు వచ్చింది ఇప్పుడు ఏమంటాడు ఇది ఎన్డిపి రిపోర్ట్ ఇచ్చింది కరెక్టే అందులో ఉన్నాయి కూడా ఉన్న అంశాలు కూడా కరెక్టే ఏదైతే ఫిష్ ఆయిలు బీప్టాయిలు లార్డన్ ఉందో అవి కూడా కరెక్టే కానీ అవి ఎవరు కలప అవసరం లేదు అంట కలపకుండానే పశువులకు మనం పెట్టే దానాలో కూడా ఉండొచ్చండి అవి ఎవడన్నా పెడతాడ్రో బుద్ధి ఉన్నా కూడా అసలు అందులో ఆవులు తింటాయా ఆవులు ఎక్కడైనా నాన్ వెజ్ తింటాయా పశువులు కొవ్వు కానీ అసలు చెప్పడానికన్నా అర్థం ఉండాలి కదా అని అడుగుతున్నా మనిషే పుట్టిన తర్వాత నువ్వు జర్నలిస్ట్గా ఉండి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అసలు మరీ గొర్రెలు చేసే మా అక్కడి జనాలని వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి నాకు ఆశ్చర్య వేసింది వీడియో చూసిన తర్వాత ఏంటి పశువులకు పెట్టే దానాలు అవన్నీ ఉంటాయా ఏం పెడతారా పశువులకు దానాలు పెడితే పచ్చిగడ్డి లేదంటే ఎండుగడ్డి లేదంటే ఉలవలనో రత రకరకాలు ఇవి ఉంటాయి అంతే అంతమించి నాన్ వెజ్ ఇడ్డతారా మేము మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఏమైనా పెడతారంటే అట్లకి వాటిల్లో ఉండడానికి లేదంటే మనలాగా శుభ్రంగా ఏ ఒక పూట దిట్టంగా రోటంగా వండుకొని పెడతారా అట్లకి వండి పెడతారా ఏం మాట్లాడుతున్నావు ఎవరిని పిచ్చా చేయాలనుకుంటున్నావు నువ్వు పల్లెటూరులో ఎవరైనా నీ మాట్లాడాలంటే నువ్వు మగమో తుప్పుకు నువ్వు ఎక్కడ తెలుసా నీకు మా చిన్నతనంలో మేము మేప ఆగు మాకు అని నువ్వు చెప్పిన విధంగా ఎప్పుడు కూడా వాటికి వాటికి పెట్టే దానాలోని ఇవన్నీ కలిసినట్టుగా కానీ కలిపినట్టు కానీ మాకు ఏదో తెలియదు అరే చెప్పి ఉండాలండి మరీ జనాలను పిచ్చోలం చేయొద్దు నేను చెప్పేది అదే మీరు జనాలను పిచ్చోలు చేసే మాటలు మాట్లాడద్దు ఎవరైనా వింటే నవ్వుతాడు అవన్నీ వద్దు వాస్తవానికి టీటీడీకి సప్లై చేయాల్సింది ఎవరో ఏ ఎయిర్ఫూట్స్ అవునా వైష్ణవి గురించి ఎందుకు వచ్చిందయ్యా వైష్ణవి డైరీ ఎందుకు సప్లై అయ్యా వైష్ణవి డైరీ ఎవరి దగ్గర కొన్నది ఆ బోలే బాబు అని ఏదో వాళ్ళ దగ్గర మూడు వందల యాభై ఐదు రూపాయలు కొన్నింది ఎంత మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఏఆ డైరీకి అమ్మిందంతా మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఏఆర్ డైరీ వాళ్ళు టీటీడీకి సప్లై చేసింది ఎంత రేటుకి మూడు వందల తొంభై పంతొమ్మిది రూపాయలకి అంటే ఒక్క రూపాయి మార్జిన్ లాభం ఎంతయా ఒక్క రూపాయి ఒక్క రూపాయి లాభానికి ఐదు వందల కిలోమీటర్లు రానుకొని ఒక వెయ్యి కిలోమీటర్లో పైగా మనకు ఒక లారీ దాని కిరాయి చూసుకున్న దాని డిజిట్ ఖర్చులు చూసుకున్న ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు చూసుకున్నా ఏమాత్రం సరిపోదు కిలోకి రూపాయి వేసుకున్నా సరే మార్జిను మా అయితే ఎంటర్ నెక్కుతుంది ఏ లెక్క చెప్తున్నావు నువ్వు సమాధానం ఎవడు చెప్తున్నావు నువ్వు దీని గురించి ఎందుకు పెట్ట డిబేట్లు అసలు ఏ డైరీ నుంచి ఎందుకు కూర్చుని చాలా నుంచి కదా రావాల్సింది నీ ఎక్కడి నుంచి రావాలి ఏఆర్ పురుషు నుంచి తమిళనాడు నుంచి రావాలి పక్కనే ఉన్న వైష్ణవి నుంచి ఎందుకు వచ్చింది వైష్ణవికి ఏ సంబంధం వైష్ణవిరికి ఏం సంబంధం వాళ్ళు ఎందుకు కొన్నారు అక్కడి నుంచి ఇవన్నీ స్పష్టంగా కనబడుతున్నాయి కదా ఇవన్నీ స్పష్టంగా కనబడే కదా కళ్ళ ముందు కనబడుతున్నా కదా పైగా వాళ్ళు వచ్చి ఇంక చివరికి కవర్ చేసే మార్గం ఏమీ లేక ఇంకొక మార్గం దొరకక ఏదో చెప్తే కనీసం కవర్ చేసుకునే ప్రయత్నంలో ఏదో చెప్తే జనాలు నమ్మేస్తారులే అందుకని చెప్పేసి అని పశువులకు పెట్టే దానాలు అవన్నీ ఉండొచ్చు కాబట్టి వాటి నుంచి సేకరించి నెయ్యి కూడా అట్టగే తయారైందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు రెండు నిమిషాలు ఏం బుర్ర ఏం మంచి వేయలే నాకు చేద్దామా వద్దా వీడియో అని చెప్పి డైనమ్మలో పడ్డా చేయకూడదని అనుకున్నాను కానీ ఇదే వీడియోని రేపు పొద్దున్న ఇలా కట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోని వాళ్ళ సోషల్ మీడియాలో తిప్పేత్త ఉంటారు జనాలను పెత్తలు చేయడానికి వైసీపీ కార్యకర్తలను గొర్రెలు చేయడానికి ఈరోజు ఉదయం నుంచి కూడా నేషనల్ మీడియా తెలుగు మీడియా నేషనల్ మీడియా రెండు కూడా మీ ముఖాన్ని కాంట్రెండ్ని చూపేస్తున్నాయి కదా ఆ రిపోర్ట్లు చూపించి ఆ వేబిల్లులు చూపించి ఆ జీఎస్టీ పన్ను రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించి మేము లేఖ పడేస్తున్నారు కదా ఇదిగో వైష్ణవి డైరీ బోలేబాబా డైరీ దగ్గర నుంచి కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనింది కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనింది తిరిగి వైష్ణవి డైరీ ఏఆర్ ఫుడ్స్కి అమ్మిందంతా ఏఆర్ డైరీకి అమ్మినంత మూడు వందల పద్దెనిమిది రూపాయలు తిరిగి వాళ్ళు అమ్మింది వాళ్ళమ్మిందంతా టీటీడీకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఏఆర్ డైరీ నుంచి రావాల్సిన నెయ్యి ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా తిరుమలకి డైరెక్ట్గా అక్కడి నుంచి రాలా వైష్ణవి నుంచి వచ్చేసినాయి పక్కనే ఉన్న వైష్ణవి డైరీ నుంచి వచ్చేసినాయి పెనుబాకలో ఉన్న వైష్ణవి డైరీ నుంచి వచ్చేసినాయి అసలు కల్తీ జరిగింది ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఎన్ఓసీస్ ఏమో ఉండేదేమో ఏఆర్ డైరీ పోయినా మీరు సప్లై చేసేదేమో వైష్ణవి డైరీ పోయి వెళ్ళా క్లియర్గా కనబడుతుంది బొమ్మ అడ్డంగా దొరికేసారు దాని వెనకాతలు ఎవరు ఉన్నారో ఉంటే ధర్మారెడ్డి లేదా వైవి సుబ్బారెడ్డి లేదా కరుణాకర్ రెడ్డి ఆల్మోస్ట్ వీళ్ళు ముగ్గురు ఉన్నారంటే ఎంతో కొంత వాట జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి సంగతి మనకు తెలిసిందే వెంట మీద ఐదు రూపాయలు నాలుగు తీసుకునే రకం అయినా ఆయన వాటా లేనిదే ఆయన ప్రమేయం లేనిదే ఇవో ఇంత సాహసానికి ఈవో ధర్మారెడ్డి కానీ లేదంటే చైర్మన్లుగా చేసిన వైవి సుబ్బారెడ్డి కానీ బొమ్మల కరుణాకర్ రెడ్డి కానీ ఎంత సాహసానికి ప్రయత్నం చేస్తారని చెప్పి మేము అంత సాహసం వాళ్ళు చేయలేరన్న మనోడే హ్యాండ్ ఉంటుంది ఇందులో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హ్యాండ్ లేకుండా అంత సాహసం చేయరు వాళ్ళు ఇవాళ వచ్చిన రిపోర్ట్ల గురించి మాట్లాడట్లా ఇవాళ నేషనల్ మీడియాలో దుమ్మెత్తిపోతున్నారు దాని గురించి మాట్లాడట్ల ఎందుకు అంటే మొన్న మాట్లాడలేదు వాళ్ళంతా కూడా ఒక నాలుగు రోజుల క్రితం సుప్రీంకోర్టు ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నలు ఇది అక్కడ తీర్పు ఇచ్చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి విజయం సాధించినట్టుగా అసలు నెయ్యిలో కల్తీయే జరగనట్టుగా పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి సత్యమేవ జయతే అని చెప్పేసి అని ఒక రకంగా ఓదరగొట్టారండి నేషనల్ మీడియాలో అలాగంటున్నారు నేషనల్ మీడియాలో ఇలాగ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిని అందరూ కూడా తిడుతున్నారు దుమ్మెత్తిపోతున్నారు చూసారా ప్రజలారా జగన్మోహన్ రెడ్డి గెలిచారు సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది అని మాట్లాడారు నిన్నటి వరకు నిన్న ఉదయం వరకు కూడా ఎప్పుడైతే నిన్న ఉదయం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఏడికి ఏడిచాడు అది అన్నాడు అన్నాడు కేసులు అన్నాడు కోర్టు అన్నాడు లాస్ట్కి ఏమన్నాడంటే వాళ్ళంతా ఒకటే ప్రభుత్వం వాళ్ళదే కదా అధికారులు కూడా వాళ్ళే రిపోర్ట్ వాళ్ళకు అనుకూలంగానే వచ్చింది తిరిగి నా మీదగా ఎట్టేస్తాడని చెప్పి ఏడ్చాడు ఆ మాట అన్నాడండి ఆ మాట అన్న తర్వాత కానీ ప్లేట్ మార్చేసారు మళ్ళీ రివర్స్ మాట లేబరికి పెట్టి కరెక్టే పశువులకు పెట్టిన దాన ఏదైతే ఉందో ఆ దావాలో దానాలు ఏదైనా కలిసి ఉండొచ్చేమో అంటే ఇప్పుడు ఏంటి రైతుల మీద ఉంటే ఇప్పుడు ఎవరైతే పాలు సేకరించారో ఎవరైతే పాలు అమ్మారో ఎవరి దగ్గరైతే పాలు తీసుకున్నారో ఏదైనా బుర్ర ఉందా యాస మీకు నా ఒక జర్నలిస్ట్వా అది విశ్లేషణ చేసే విధానమా అంటే నీ జర్నలిజం గురించి లేదంటే నువ్వు చదువుకున్నావో చదువుకోలేదో దాని గురించి నేను ప్రస్తావించకూడదు కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ప్రస్తావించలే మీరు పూర్తిగా ప్రజల్ని పిచ్చోళ్ళని చేసేస్తాను అని అడిగితే వాస్తవాలు చెప్పండి ఉన్నది చెప్పండి నేను నిజంగా జర్నలిస్ట్ అయింటే ఇవాళ వచ్చిన ఆ రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోలేబాబా డైరీ కానీ ఆ వైష్ణవి డైరీ కానీ ఈ ఏ డైరీకి సంబంధించి వీటి ఈ మూడింటి గురించి ఉదయం నుంచి నేషనల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది ఇవాళ ఈనాడు దినపత్రికలో వచ్చింది ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఆంధ్రప్రభలో వచ్చింది అన్ని దినపత్రికల్లోనే వచ్చింది ఒక్క సాక్షిలో తప్పితే ఒక్క సాక్షిలో మినహాయించానా అన్ని పత్రికల్లోనే వచ్చింది అన్ని మీడియా అన్ని మీడియా ఛానల్స్ చూపిస్తున్నాయి నేషనల్ మీడియా చూపిస్తున్నావు పక్కన మనం మాత్రం చూపించట్లా ఇంక చివరికి ఏం చేస్తామంటే అది బాబు ఇలా వర్కౌట్ అయ్యేలా ఏమి కనబడట్లేదు ఇంక డైరెక్ట్గా రైతుల మీద తోసేద్దాం అంతేనా పోలా తోసేయాలి మనం వాళ్ళు సరిగ్గా దానా పెట్టలేదు కాబట్టి నెయ్యి ఎలా అవుతుందని చెప్తున్నారు ఇక్కడ కల్తీ జరిగింది ఎక్కడ జరిగింది అనేది క్లియర్గా తెలిసిపోతుంది అన్న ఎక్కడో ఉత్తరాఖండో జరగకుండా అనుకుంటుంది ఆ బోలే బాబా డైరీ ఉంటుంది పేరు అన్నారా బోలే బాబా మీరు అర్థం చేసుకోవచ్చు నెయ్యి ఎంత క్వాలిటీగా ఉంటుందో ఆ పేరు వింటేనే మనకు అర్థమైపోతుంది ఎంత డ్రామా